అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బాబోయ్, ఏంటి దారుణాలు, చిన్నపిల్లలపై అఘాయిత్యాలు. విశాఖలో మరొక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఏడవ తరగతి చదువుతున్న పదేళ్ల బాలికపై Zomato Boy అత్యాచారానికి పాల్పడినటువంటి ఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. అయితే ఇది పోక్సో యాక్ట్ కింద ఉంది కాబట్టి ఎలాంటి ఫుల్ డీటెయిల్ అయితే మేము రివీల్ చేయలేకపోతున్నాం. కానీ ఇక్కడ ఒక త్రీ స్టేజ్ ఉన్నటువంటి ఒక త్రీ ఫ్లోర్స్ ఉన్నటువంటి బిల్డింగ్లో ఈ పాప వాళ్ళు కింద ఉంటున్నారు. ఈ అబ్బాయి బ్యాచిలర్ పైన ఉంటున్నాడు తల్లితో పాటు. వీళ్ళది ఈ యువకుడు ఎవరైతే జొమాటో బాయ్గా పనిచేస్తూ ఈ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడినటువంటి చంద్రశేఖర్, వీడు రణస్థలానికి చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తోంది. అయితే ఇక్కడ విశాఖ నగర పరిధి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉంటున్నటువంటి ఒక ప్రాంతానికి చెందినటువంటి ఈ యువకుడు ఆ పాపని ఇంటికి పిలిపించుకొని తన రూమ్కి పిలిపించుకొని అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ అమ్మాయి వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పడంతో ఆ తల్లి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా త్రీ టౌన్ పోలీసులు ఇమీడియట్గా పోక్సో యాక్ట్ ఫైల్ చేయడం జరిగింది. పోక్సో యాక్ట్ నమోదు చేశారు. అతన్ని అయితే అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత రిమాండ్కు తరలించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కోర్టు ముందు సబ్మిట్ చేసిన తర్వాత. అయితే ఇక్కడ మనం చూడొచ్చు ఎప్పుడు ఏం జరుగుతుందో. అసలు పిల్లల్ని మనం కంటికి రెప్పలాగా చూసుకున్నా కూడా ఇలాంటి కామాంధులు గ్రద్దల్లాగా వాలిపోతున్నారు. పసి పిల్లల పైన వాళ్ళని చూస్తేనే మనకు ఒక మంచి ఒపీనియన్ వస్తుంది, ఆడించాలనో ఏదో కొనివ్వాలనో. కానీ వాళ్ళపై ఒక పగబట్టినటువంటి విషపు మృగాల్లాగా పడగలు విప్పుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఎంత దారుణాతి దారుణం. టెన్ ఇయర్స్ ఉన్నటువంటి అమ్మాయి, ఇప్పుడు ఏడవ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి, ఎంతో బ్రైట్ ఫ్యూచర్ ఉంది. అలాంటి అమ్మాయిల పైన ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే అసలు వాళ్ళ భవిష్యత్ ఏమైపోతుంది? పిల్లలు వాళ్ళకి మినిమం నాలెడ్జ్ కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఏదో ఇస్తానని నమ్మించి, వాళ్ళు కూడా ఏంటంటే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కదా, ఇంటి పైన ఉన్న వాళ్ళే కదా, ఇలాంటివి చేస్తారు అని కూడా వాళ్ళకు మినిమం కూడా నాలెడ్జ్ ఉండదు. ఏదో పిలిస్తే అమాయకంగా వెళ్ళటమే ఆ పసి పిల్లల యొక్క అమాయకత్వం. అంతలోనే రాక్షసుల్లాగా పిల్లల పైన పడిపోతున్నారు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఏమైపోతుంది అసలు సొసైటీలో ఇన్ని దారుణాలు జరుగుతుంటే ఎక్కడ ఆగుతాయి ఈ ఘోరాలు అనిపిస్తా ఉంది. చాలా చోట్ల మనం విశాఖలో జరిగింది, కానీ ప్రాంతం ఎక్కడైనా కావచ్చు, పసి పిల్లల నుంచి, నెలల పసి పిల్లల నుంచి ఎవరిని విడిచిపెట్టట్లేదు ఈ కామాంధులు. మృగాల్లాగా పేట్రేగిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే మనం జంతువులకైనా ఒకంత ఒక ఎఫెక్షన్ కానీ బాండింగ్ కానీ వావి వరసలు కనపడతాయేమో మనకి చూస్తే గనక.
అసలు మనుషుల రూపంలో ఉండేటటువంటి ఇలాంటి జంతువుల్ని ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. తల్లిదండ్రులు అయితే బోరును విలపిస్తున్నారు. అమ్మాయిని ఇమీడియట్గా త్రీ టౌన్ పోలీసులకి ఆ తల్లి కంప్లైంట్ ఇవ్వడంతో అమ్మాయిని వైద్య పరీక్షల నిమిత్తం అయితే హాస్పిటల్కి తరలించారు. తర్వాత నిర్ధారణ చేసుకుని ఇమీడియట్గా అతని పైన అయితే పోక్సో యాక్ట్ కూడా నమోదు చేశారు. సో విశాఖ నగర పోలీస్ కమిషనర్ కూడా ఈ ఘటనపై చాలా సీరియస్గా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని అసలు ఉపేక్షించకూడదు మనం. ఎందుకంటే ఒక్కడి పైన ఇలా యాక్షన్ తీసుకుంటే, సివియర్ యాక్షన్ ఉంటే కనుక ఆ తర్వాత కొంతమంది అయినా భయపడడానికి అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా పోక్సో యాక్ట్ ఫైల్ చేయండి అని చెప్పేసి సిపి కూడా ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆ మేరకే పోక్సో యాక్ట్ కూడా నమోదైంది చంద్రశేఖర్ అనేటటువంటి ఆ వ్యక్తి పైన. ఇక్కడ ఎంత దారుణాతి దారుణం. పిల్లల్ని మనం అపురూపంగా పెంచుకుంటున్నాం, కంటికి రెప్పలా కాపాడుకునే ప్రయత్నం. కొంతమంది ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇంట్లోనే కాస్త ఎదుగొచ్చిన పిల్లల్ని విడిచిపెట్టి పనులకు వెళ్ళటం, కూలి పనులు చేసుకొని రావాలనే ఆలోచన, అలాంటి ఆర్థికంగా ఇప్పటికే చితికిపోయి ఉన్నటువంటి కుటుంబాలపైనే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఆ పిల్లల్ని ఆ ఒక అమాయకత్వపు ఆలోచనతో ఉన్నటువంటి పిల్లల్ని మాయ మాటలు చెప్పి మోసగిస్తున్నారు, నమ్మిస్తున్నారు. ఇక్కడ కూడా ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆ పాపను ఇంటికి రా అంటే నార్మల్గానే పిల్లలకి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు పిలిస్తే వెళ్తారు, వాళ్ళకి ఇవన్నీ తెలీదు, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ మనసులో ఎంత విషయం ఉందో కూడా గ్రహించలేనటువంటి అమాయకత్వం పిల్లలది. మామూలుగానే అన్నయ్య పిలుస్తున్నాడు అనుకోని ఆ పాప కూడా కింద నుంచి పైకి వెళ్ళింది. కానీ ఆ పాప పైన ఒక మృగంలాగా విరుచుకుపడి ఆ పాప పైన అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఈ వ్యక్తిని ఇమీడియట్గా అయితే పోలీసులు పోక్సో యాక్ట్ నమోదు చేసి అదుపులోనికి తీసుకోవడం కూడా జరిగింది. కానీ దారుణాతి దారుణం, ఏమైపోతుంది సొసైటీకి అనిపిస్తోంది. ఇలాంటి దారుణమైన ఘటనలు వింటే ఇంకాస్త భయమేస్తోంది. ఇప్పటికే హత్యలు, ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఆర్థికమైన కారణాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు కావచ్చు, లేకపోతే మైనర్ల పైన, పిల్లల పైన, ఆఖరికి వృద్ధులను కూడా వదలకుండా కామాంధులు రెచ్చిపోతున్నారు. పైశాచిక ఆనందం, తమ కామ వాంఛలు తీర్చుకోవటానికి ఎంతో మంది అమాయకులను బలి తీసుకుంటున్నటువంటి ఇలాంటి వారిని ఏం చేయాలో మీరే చెప్పండి. కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేయండి. పసి పిల్లలు పాపం వాళ్ళకి ఎంతో ఫ్యూచర్ ఉంటుంది. చిన్నప్పుడే వాళ్ళపైన ఇలాంటి ఒక మాయని మచ్చలాంటి పరిస్థితులు వస్తే గనక వాళ్ళ హృదయంలో అది నాటుకుపోతుంది. వాళ్ళు ఇంకా స్టడీస్ వైపు కానీ ఫర్దర్గా ముందుకి వెళ్ళాలి అన్నా కూడా ఇది ఎంత అవాంతరంగా వాళ్ళకి ఉంటుంది కూడా మనం గమనించవచ్చు. ఏం చెప్పగలుగుతాం అసలు? ఇప్పటికే మహిళలపై కూడా ఎన్నో అఘాయిత్యాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ఏకంగా పసిపిల్లల్ని, అలాగే పదేళ్ళు కావచ్చు, పదిహేనేళ్ల లోపు పిల్లల్ని కావచ్చు, వృద్ధులని సైతం వదలకుండా కామ కోరికలు తీర్చుకోవడం కోసం, పైశాచిక ఆనందం కోసం పేట్రేగిపోతున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇమీడియట్గా పోక్సో యాక్ట్లు నమోదు అవుతున్నాయి, రిమాండ్లకు పంపిస్తున్నారు, జైలు శిక్ష పడుతోంది. అయినప్పటికీ కూడా కొంతమందిలో మార్పు రావటం లేదు. మనిషి ముసుగులో ఉన్నటువంటి ఇలాంటి మానవ మృగాలను ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. చట్టాలు చాలా కఠినంగా వెళ్తున్నప్పటికీ కూడా ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి వారికి ఎక్కడ మార్పు రాలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి ఘటనలు చాలా మంది పైన చాలా ఇంపాక్ట్ చూపడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకసారి సీరియస్గా ఒక ఒక రకమైన కోణంలో మనం ఆలోచిస్తే గనక ఇవన్నీ కూడా గతంలో సినిమాల్లో మనం చూసేవాళ్ళం. చిన్నప్పుడే ఓ పిల్లల పైన ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే వాళ్ళ వయసు పెరిగే కొద్దీ కావచ్చు, ఆ తర్వాత వివాహం జరిగిన వరకు కూడా ఈ ప్రభావం ఎలా ఉంటుందో మనం గతంలో సినిమాల్లో చూసాం, చాలా లాంగ్ బ్యాక్. కానీ ఇప్పుడు పసిపిల్లల పైన, బాలికల పైన, మహిళల పైన అరవై ఏళ్ళు దాటుతున్నా కూడా వృద్ధులను కూడా వదలకుండా ఇలా కామ కోరికల కోసం పేట్రేగిపోతున్నటువంటి మానవ మృగాల వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. ఇమీడియట్గా పరుగు పరుగున త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చి, సార్ ఇలా జరిగిపోయింది సార్, నా కూతురు టెన్ ఇయర్స్ సార్, పదేళ్ళ అమ్మాయి సార్, దానికి ఏమీ తెలియదు సార్, ఏడవ తరగతి చదువుతోంది సార్, నమ్మక ద్రోహం చేశాడు సార్ వాడు, ఎందుకంటే ఇంటి పైనే ఉంటాడు, ఆ ఇవన్నీ గమనించక నా కూతురు పిలిచాడు అన్నయ్య అనుకుని వెళ్ళింది, కానీ వాడు ఇంతకు తెగిస్తాడు అనుకోలేదు సార్ అంటూ బోరున విలిపిస్తూ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది ఆ తల్లి. ఆ తల్లి కన్నీరు చూసినటువంటి పోలీసులే కాదు, సిపి కూడా ఈ కేసు పైన సీరియస్గా ఉండి ఇమీడియట్గా పోక్సో ఫైల్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ దారుణాలు ఆగాలంటే ఎక్కడ మార్పు రావాలి? చట్టాల్లోనా, సమాజంలోనా, వ్యక్తుల్లోనా, ఎక్కడ? ఇవన్నీ ఒక్క చోట మార్పు వస్తే మాత్రం ఆగేవి కావు. పూర్తిగా అందరి బాధ్యత వీటిల్లో ఉంది కాబట్టి ఒక్కసారి శిక్షలు ఎలా పడుతున్నాయో ఈ మధ్య మనం చూస్తున్నాం. కోర్టులు ఇస్తున్నటువంటి ఇలాంటి పోక్సో యాక్ట్లకు సంబంధించి కోర్టులు ఇస్తున్న సంచలన తీర్పులు చూస్తున్నాం. కారాగార శిక్షలు పడుతున్నాయి, లైఫ్ పడుతోంది, జీవిత కారాగారం పడుతుంది, ఉరి శిక్ష కూడా మనం చోడవరం కోర్టులో అయితే చాన్నాళ్ళ క్రితం జరిగినటువంటి ఒక మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన సొంత మామయ్యకే ఉరి శిక్ష విధించింది చోడవరంలో ఉన్నటువంటి కోర్టు. ఇలాంటి సంచలనమైన తీర్పులు వస్తున్నప్పటికీ కూడా ఎవ్వరికీ భయం అనేది లేకుండా పోతుంది. నేరాలకు తెగబడుతున్నారు, దారుణాలకు తెగబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మీరు కూడా ఏమంటారు, ఎక్కడ మార్పు రావాలి, ఎవరి బాధ్యత ఎలా ఉంటుంది అనే దానిపైన కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.